హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనకు చిత్తూరు జిల్లా పుంగనూరు నుంచి అస్సు డైరీ ఫారం వారు ఆవులనైతే సేలింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు H F Jersey Holstein heavy breed heavy quality ఆవులైతే వీరి దగ్గర పాలు పాడి సూడి ఆవులైతే వీరి దగ్గర అయితే లభిస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు కూడా అందుబాటులో అయితే ఉంటాయని బ్రదర్ చెప్తున్నాడు. అలాగే ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ రెండు పూటల పాలు పిండుకొని మరీ తీసుకొని వెళ్ళవచ్చని చెప్తున్నాడు. పాలకైతే గ్యారంటీ, పక్కా గ్యారంటీ అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎవరన్నా కావాలంటే బ్రదర్ ఫోన్ నెంబర్ అయితే మీకైతే ఇస్తాను, బ్రదర్కు కాల్ చేసి అడగండి. చూసారు కదా, heavy quality H F Jersey Holstein breeds అయితే అవైలబుల్గా అయితే వీరి దగ్గర అయితే ఉంటాయి. పుంగనూరు కొత్తిండ్ల దగ్గర అయితే ఈ ఫారం అయితే ఉంది. ఎనీ టైం ఎప్పుడైనా కూడా ఆవులైతే వీరి దగ్గర అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పాలతో గ్యారంటీగా ఇస్తామని, అలాగే ఎలాంటి మిస్టేక్ జరిగినా మళ్ళీ కూడా మీకు ఆవును రిటర్న్ కానీ డబ్బులు కానీ ఇవ్వడం అయితే జరుగుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. తీసుకున్న ఆవు కాకుండా దాని రేటు దానికి, దీని రేటు మళ్ళీ ఇచ్చే దాని రేటు దానికైతే ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. హెవీ క్వాలిటీ హెచ్ఎఫ్ బ్రీడ్ అయితే బాగుంటాయి. సంకా సన్ను అంతా కూడా బాగుంటుంది. అలాగే పాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఇస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా కొత్తిండ్ల గ్రామంలో అయితే అస్సు డైరీ ఫారం అయితే వీళ్ళు నిర్వహిస్తున్నారు. గత ఇరవై ఏళ్ళుగా వీరు ఆవులనైతే తీసుకువచ్చి పల్లెల నుంచి ఇక్కడ డైరీలో వీటిని మెయింటెనెన్స్ అయితే చేస్తూ ఉంటారు. అలాగే ఎవరన్నా కావాలంటే వారికైతే ఆవులనైతే ఫారం నుంచి నమ్మకంతో అయితే ఇస్తూ ఇస్తూ ఉంటారని బ్రదర్ అయితే చెప్తున్నారు. చాలా హెవీ బ్రీడ్ అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయి. అస్సు డైరీ ఫారము కంపల్సరీ ప్రతి వారంలోనూ వీరి దగ్గర దాదాపు అంటే ఒక ముప్పై నలభై ఆవులైతే వీరు సేల్ అయితే చేస్తూ ఉంటారు. నమ్మకంతో వీరి దగ్గరికి ఎక్కడ తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు నుంచి వచ్చి వీళ్ళు ఇక్కడ ఆవులను అయితే చూసి ఇక్కడే ఉండి ఆవులు టెస్టింగ్ చేసి వీరి దగ్గర అయితే ఆవులు అయితే కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయొచ్చు. ఇవి దాదాపు అంటే ముప్పై లీటర్ల కెపాసిటీ ఆవులు, అలాగే ఇరవై ఐదు లీటర్ల కెపాసిటీ ఆవులు, అలాగే ఇరవై లీటర్ల కెపాసిటీ ఆవులు, పదహైదు లీటర్ల కెపాసిటీ ఆవులు కూడా వీరి దగ్గర అరవై వేల నుంచి దాదాపు లక్ష యాభై వేల వరకు ఆవులైతే ఉంటాయని బ్రదర్ చెప్తున్నారు.
దూడ
పిండి కొద్దీ రొట్టె అనమాట. పాలు ఎక్కువ ఇస్తే రేటు ఎక్కువ అవుతుంది, అలాగే రేటు తక్కువైతే పాలు కూడా తక్కువే ఉంటాయి.
పళ్ళు పట్టుకో.
వీరి దగ్గర తీసుకున్న ఆవులు ఇక్కడే నీళ్లు కానీ మేత కానీ అన్ని చూసుకొని ఇక్కడ నుంచి తీసుకుపోమని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
పట్టు సరే సరిగా ఎస్కి
పనులు కూడా మీరు చూసుకొని ఎన్నో లాక్టివేషన్ అనేది కూడా మీరు చూసుకొని ఇక్కడ నుంచి మా దగ్గర నుంచి నమ్మకంగా తీసుకుపోండి.
వదిలే దూడకాడ పట్టుకుంటా. వదిలే దూడకాడ వదిలే వదులు.
మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు పాడి సూడి ఆవులైతే మా దగ్గర అందుబాటులో ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, అదే అనమాట. ఎవరైనా కావాలంటే బ్రదర్కు కాల్ చేయండి. కాల్ చేసి పూర్తి డీటెయిల్స్, ఏ ఆవు ఏం కథ, దీని రేట్ ఎంత, పాల కెపాసిటీ ఎంత అనేది బ్రదర్కు కాల్ చేసి వివరాలు అయితే సేకరించండి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీరు వారం వారము పుంగనూరు సంతకు కూడా వీరు ఆవులనైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. అక్కడ కూడా వీరు సేల్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అదే అన్నమాట. చాలా మంది ఇక్కడ ఆవులైతే తీసుకువెళ్తూ ఉంటారు నమ్మకంగా వచ్చేసి. మీకు ఇంతకుముందు కూడా వీడియోస్ అయితే అప్పుడప్పుడు వీళ్ళవి పెడుతూ ఉంటాను, ఎందుకంటే నమ్మకంగా ఇస్తారని నాకైతే తెలుసు అన్నమాట. ఓకే, మరి ఎవరన్నా కావాలంటే ముప్పై లీటర్లది, ఇరవై ఐదు లీటర్లు, ఇరవై లీటర్ల, పదహైదు లీటర్ల కెపాసిటీ గల హెచ్ఎఫ్ హెవీ క్వాలిటీ బ్రీడెడ్ అయితే వీరి దగ్గర అయితే అందుబాటులో అయితే ఉంటాయి. అలాగే హోలిస్టన్ హెవీ బ్రీడ్ క్వాలిటీ గల హోలిస్టన్ ఆవులు మరియు జెర్సీ ఆవులు, హెవీ బ్రీడ్ గల జెర్సీ ఆవులు కూడా వీరి దగ్గర అయితే అందుబాటులో ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మీరు దగ్గరికి ఇక్కడికి వచ్చి ఆవును చూసి కొనుగోలు చేయండి, ఏమాత్రము మోసపోవద్దని బ్రదర్ అయితే చెప్తున్నాడు. నమ్మకంతో అయితే ఇస్తున్నాము, మీకు ఎలాంటి ఎలాంటి అనుమానము అవసరం లేదని చెప్తున్నాడు. అలాగే బలవంతంగా తీసుకుపోమని కూడా మేము చెప్పమని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మీరు ఇక్కడ వచ్చి పాలు ఒక్క రోజు కావంటే రెండు రోజులు పాలు టెస్టింగ్ చేసుకొని తర్వాత ఆవు దూడను తీసుకొని వెళ్ళండి అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే సూడి ఆవులు కూడా మీకు తెలియకపోతే ఎవరినన్నా మీరు తీసుకువచ్చి ఆవును చూసి, మీకు అనుభవం లేకపోతే ఆవును చూసి కొనుగోలు చేయవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నారు. అలాగే ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ఏ మారుమూల ప్రాంతానికైనా వీరి దగ్గర ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా అందుబాటులోనే ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ కూడా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ట్రాన్స్పోర్ట్ కూడా వీళ్ళే తీసుకొని వెళ్ళి అక్కడ వదిలేసి వస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అదే అన్నమాట. వీరికి వచ్చేసి రెండు షెడ్లు అయితే ఉన్నవి. రెండు షెడ్లలో దాదాపు అంటే అక్కడ ఒక పదహైదు, ఇక్కడ ఒక పది, మొత్తము రోజు మీద ఇరవై ఐదు పాడి సూడి ఆవులైతే వీరి దగ్గర అయితే లభిస్తాయి. అది ఎవరన్నా కావాలంటే మీకు ఆ బ్రదర్కు వచ్చేసి కాల్ చేసి ఆవుల వివరాలు అయితే మీరు ముఖ్యంగా తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు డబ్బులు పెడతారు కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి వాట్సాప్లో పెట్టండి అట్లా కాకుండా మీరే నేరుగా వచ్చి బ్రదర్తో డీల్ చేసుకొని రేట్లు మాట్లాడుకుంటే ఫిక్స్డ్ అయితే ఉండదు. వాళ్ళు చెప్పినంత అయితే ఇవ్వమని వారైతే చెప్పరు. మీరు రేట్లు మాట్లాడుకునే దాన్ని బట్టి, ఆవు కెపాసిటీని బట్టి, పాల కెపాసిటీని బట్టి వీళ్ళు చెప్తారనమాట. మీరు చూసుకొని రేట్లు మాట్లాడుకోవచ్చు. అదే అన్నమాట. మీకు మోసం అయితే చేయము అని చెప్తున్నారు. రొమ్ములు కానీ ఒకవేళ మాయ వేయకున్నా కూడా మేము గ్యారంటీ ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నారు. ఓకే, ఇది వచ్చేసి చిత్తూరు జిల్లా ఆ పుంగనూరు తాలూకా అశ్వ డైరీ ఫారము అన్నమాట, కొత్తింట్లో. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.